చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవం. జాతీయ పద్నాలుగో ఓటర్ల దినోత్సవంను అధికారులు ఘనంగా నిర్వహించారు. గురువారం వైఎస్ఆర్ సర్కిల్ నుంచి స్థానిక పోలీస్ స్టేషన్ వరకు పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మురళి మాట్లాడుతూ సమాజంలో పద్దెనిమిది సంవత్సరాలు అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుతో ప్రజాప్రతినిధులు ఎన్నుకొని చట్టసభలకు పంపాలని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి చట్టసభల్లో చర్చించి సఫలీకృతమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శివకుమార్, ఎంపీడీఓ రాధాకృష్ణ, ఉపాధ్యాయులు, రెవెన్యూ సిబ్బంది, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
ఓటర్ దినోత్సవానికి ఇక్కడ అందరి అధికారులు విచ్చేసినటువంటి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల పదకొండు నుంచి మనం జాతీయ ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. భారత ఎన్నికల సంఘం జనవరి ఇరవై ఐదున స్థాపించబడడం వల్ల జనవరి ఇరవై ఐదుని మనము ఓటర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. పూర్వం మనము బ్రిటిష్ పరిపాలన నుంచి, రాచరిక విధానం నుంచి, బ్రిటిష్ పరిపాలన నుంచి ఏదో ఒక వ్యక్తి మాత్రమే కుటుంబం పరంగానో దాని పరంగానో పరిపాలిస్తున్నప్పుడు నియంత పరిపాలనను పక్కకు పెట్టి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యం ఏర్పడాలా, ప్రజల యొక్క అవసరాలు ప్రజల నుంచి కనుగొని ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల నుండి ఎన్నుకోబడినటువంటి వ్యక్తి ద్వారా పరిపాలన జరగాల అనే ఉద్దేశంతో మనకు రాజ్యాంగము ఏ విధంగా ఏర్పాటు చేయాలో ఆ విధంగా ఓటర్ను సెలెక్ట్ చేయడం కానీ, ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడం కానీ ఆ పద్ధతిని అక్కడ క్రోడీకరించారు. దాని పరంగా మనము, మన భారతదేశము, మన పిల్లలు, మన కుటుంబము బాగుపడాలంటే మనము ఎన్నుకునే వ్యక్తి మీద ఆధారపడి ఉంటది. సో మనము ఆ వ్యక్తిని ఎన్నుకోవాలంటే మొట్టమొదటిగా మనకు ఓటు హక్కు అనేది కంపల్సరీ ఉండాలా. సో అందుకే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తి మీ ఓటు హక్కుని ఖచ్చితంగా నమోదు చేసుకోవాలా. నమోదు చేసుకోవడమే కాకుండా ఓటు ఎలక్షన్ జరిగిన రోజు నీకు ఉన్నటువంటి పనులన్నీ పక్కకు పెట్టి నీ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు మాత్రమే మనకు స్వచ్ఛమైన ప్రజాస్వామ్యం ఏర్పడుతుంది. నీకున్న వ్యతిరేక భావన కావచ్చు, నీకున్న ధోరణి కావచ్చు, నీకున్నటువంటి ఆలోచన విధానం కావచ్చు, ఏదైనా కానీ నువ్వు దాన్ని ఏ విధంగా వ్యక్తపరచాలంటే ఆ రోజు ఎలక్షన్ జరిగే రోజు నీ ఓటు అనే ఆయుధం ద్వారా నీ ఆలోచనను వ్యక్తపరచాలి. సో దయచేసి ప్రజలారా, మీరు మీకు ఉన్నటువంటి పక్కన స్నేహితులు కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళను ఖచ్చితంగా ఓటు హక్కును నమోదు చేసుకొని, నమోదు చేసుకున్న వ్యక్తి ఓ ఎలక్షన్ జరిగే రోజు వాళ్ళు ఓటు హక్కును వినియోగించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మీకు ఒకవేళ ఏ నాయకుడు నచ్చకపోతే నోటా అనే సింబల్ కూడా ఈ మధ్య ప్రవేశం పెట్టారు. దాని ద్వారా కూడా నీ వ్యతిరేకతను వ్యక్తపరిచి ప్రజాస్వామ్యం ఉంది అనే ఒక భావనను మీ ద్వారానే వెలికి తీవాలా. సో దయచేసి సార్ గారు చెప్పినట్టు మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తులు ఎవరైనా కానీ, మీ కుటుంబంలో కానీ పక్కింటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ కులం, మత, జాతి, వర్గ భేదాలు ఏమీ లేకుండా భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం. లౌకికవాదంతో ఉన్నటువంటి భారత
జరిపించడానికి అందరూ అధికారులు సిద్ధంగా ఉన్నారు. అలాగే జిల్లా ఎస్పీ గారు శ్రీ రిషాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రేపు రెడీగా ఉంది. ఎలక్షన్ జరిపేటప్పుడు ఖచ్చితమైన నిబంధనలు పాటిస్తూ ఎలాంటి ఆ, మనం ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి విఘాతాలు కలగకుండా మనం స్వచ్ఛమైన ప్రశాంతమైన వాతావరణంలో మన ఓటర్లు ఆ, ఎన్నికలు నిర్వహించుకోవడానికి అందరూ అధికారులు సహకరిస్తున్నారు. కాబట్టి అందరూ అధికారులు సహకరించేటప్పుడు ప్రజలు కూడా సహకరించి ఆ, ఓటర్ల ఎలక్షన్ను నిష్పక్షపాతంగా నిర్వహించడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసిన పిల్లలకు ఆశీస్సులు, అలాగే ప్రెస్ వారికి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా ఇక్కడ వచ్చిన అన్ని డిపార్ట్మెంట్ అన్ని శాఖల అధికారులకి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కలిగింది చాలా సంతోషిస్తున్నాను, గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను రెండు వేల పదకొండు నుంచి ఈ ఓటర్ల దినోత్సవం సందర్భాన్ని దినోత్సవం ఓటర్ ఎన్విడిని నేను జరుపుతున్నాను. పద్నాలుగు సార్లు ఈ ఈ కార్యక్రమాన్ని నేను నేను తహసీల్దార్గా నిర్వహించాను. నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. సో అందరికీ మరొకసారి ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. జై హింద్.
అది పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా కానీ, అది ఏ కులమైనా కానీ, బీదవాడు కావచ్చు, ధనికుడు కావచ్చు, వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్నటువంటి వ్యక్తి ఓటు హక్కు అర్హుడు. దయచేసి మీ ఓటు హక్కును నమోదు చేసుకుని వినియోగించుకుని ఓటు హక్కు దినోత్సవాన్ని సారథత్వం చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you for giving this opportunity.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. ఈ ప్రతిజ్ఞని నేను చదవాలని చెప్పి కోరుతుంది.